హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు B R A O U Ambedkar University first, third, fifth semester ఎగ్జామ్కి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. హాల్ టికెట్స్ని ఏ విధంగా మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. దీనికోసం మీరు నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీకు ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు U G semester examination hall ticket అని కనిపిస్తుంది. ఇక్కడ మీకు అడ్మిషన్ నెంబర్ ఉంటుంది. అడ్మిషన్ నెంబర్లో మీరు లాస్ట్ సెవెన్ డిజిట్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ అడ్మిషన్ నెంబర్లో చివరి ఏడు అంకెలను, ఏడు సంఖ్యలను అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెమిస్టర్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను అడ్మిషన్ నెంబర్ ఎంటర్ చేసి చూపిస్తాను. అడ్మిషన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు హాల్ టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క నేము, ఫాదర్ నేము, మీడియము, మీ యొక్క ఫోటో చూపిస్తుంది. తర్వాత సబ్జెక్ట్స్, మీ సబ్జెక్ట్స్ చూపిస్తుంది. తర్వాత ఏ డేట్ నాడు ఎగ్జామ్ ఉంది అది కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ఎగ్జామ్ టైమింగ్స్ చూపిస్తుంది. మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎగ్జామ్ ఉందని చూపిస్తుంది. ఓకే, ఇక్కడ కిందికి వెళ్ళినట్లయితే మీకు సెంటర్ చూపిస్తుంది, ఎగ్జామ్ సెంటర్ అనేది. ఓకే, ఇంకా డౌన్కి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ డౌన్లోడ్ ప్రింట్ హాల్ టికెట్ అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ దీని మీద ఇక్కడ లెఫ్ట్ నుంచి ఫోర్త్ ఆప్షన్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు పీడిఎఫ్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. పీడిఎఫ్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, వచ్చిన తర్వాత ఇక్కడ మీకు మనకు గూగుల్ డ్రైవ్ సింబల్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేస్తే మీకు గూగుల్ డ్రైవ్లో ఈ హాల్ టికెట్ అయితే సేవ్ కావడం జరుగుతుంది. ఓకే, ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.